సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి తగిలిన రాయిపై డాక్టర్లు విడుదల చేసిన హెల్త్ రిపోర్ట్ అనమాట ఇది. ఇక్కడ కణతపై తగిలి ఉంటే ప్రాణాపాయం అయితే ఉండేది. కణత వద్దే పురిలో సున్నిత భాగం కూడా ఉంటుంది. మెదడుకు రక్త ప్రసరణ ప్రధాన నరం కూడా అక్కడే ఉంటుంది అంటూ న్యూరో సర్జన్ ఇక్కడ శ్రీనివాసరెడ్డి గారు అయితే ఈ విధంగా తెలియజేశారు. సీఎం వైఎస్ జగన్పై హత్యాయత్నానికి సంబంధించి ఆయన తలలో అత్యంత సున్నిత ప్రాంతంలో గాయమైందని, గాయమైన చోట నుంచి సుమారు 1.5 2.5 సెంటీమీటర్ల వెనుక భాగాన అదే దెబ్బ తగిలి ఉంటే ఊహకు అందని రీతిలో ప్రాణాపాయం సంభవించేదని అన్నారు అన్నమాట. ఈయన గుంటూరు జీజీహెచ్ మాజీ అసిస్టెంట్ ప్రొఫెసర్ అనమాట. ఈయన న్యూరో సర్జను. ఈయనైతే ఈ విధంగా తెలియజేయడం అయితే జరిగింది. కపాలం ప్రధానంగా 4 భాగాల ఎముకలతో కూడి ఉంటుందని, ఇందులో నుదురు భాగం, వెనుక భాగం, మెడను కలుపుతూ దిగువ భాగాన టెంపోరల్ జోన్, ఈ మూడింటికి మధ్యలో అన్నింటినీ కలుపుతూ స్పెనాయిల్ జోన్ ఉంటాయని తెలిపారు. మొత్తం కపాలంలో కల్లా బలహీనమైందని ఇదైతే చెప్పడం జరిగింది. టెరైన్ అని వివరించారన్నమాట. ఈ భాగాన్ని వాడుకలో కణతగా కూడా పిలుస్తారు. ఇక్కడే మెదడుకు రక్తాన్ని తీసుకెళ్లే అతి ముఖ్యమైన ప్రధాన రక్తనాళం కూడా ఉంటుంది. దీన్నే మిడిల్ మెనింజియల్ ఆర్టరీ అని కూడా అంటారనమాట. అక్కడ ఒక మోస్తారు దెబ్బ తగిలిన మెదడుకు రక్తాన్ని తీసుకెళ్లే ప్రధాన రక్తనాళం ప్రమాదానికి సంభవించవచ్చు. దీంతో తీవ్ర రక్తస్రావం జరుగుతుందని చెప్పారు. మెదడులోనూ కూడా రక్తస్రావం అవుతుందన్నారు. దీన్నే ఇక్కడ ఎపిడ్యూరల్ హెమటోమా అని కూడా అంటారనమాట. సో ఏది ఏమైనా ఇక్కడ జస్ట్ 1-2 సెంటీమీటర్లు కింద తగిలినట్లయితే అదే ప్రమాదం సంభవించి కోమాలోకి వెళ్ళే అవకాశం అయితే ఉండేదని నేనైతే అప్డేట్ జరిగింది. సో ఇప్పుడు మనకు అప్డేట్ వస్తే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.